అందరికీ నమస్తే, welcome to ఆహా Emi ruchi. మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు టమాటా పుదీనా పచ్చడి చేస్తున్నా.
ఓకే.
టమాటా పుదీనా. ఇక టమాటా పుదీనా పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇక కొత్తిమీర, ఇక పుదీనా, కళ్యామాకు, వెల్లిపాయలు, టమాటాలు, ఇక పచ్చిమిరపకాయలు. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాయా. ముందు టమాటాలు కట్ చేసుకుందాము. టమాటా ఇట్లా కట్ చేసుకోవాలి. అన్ని టమాటా ముక్కలు ఇట్లా కట్ చేసుకోవాలి. అన్ని ఒక టమాటాలు 4 4 8 భాగాలు చేసుకోవాలి. ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటే తొందరగా నూనెలో మగ్గుతాయి. అన్నీ కట్ చేసుకున్న టమాటాలు ఈ పక్కకి వేద్దాం. ఇప్పుడు మిరపకాయలు ఇట్లనే ఒకటొకటి వేస్తే చిటపటాన్ని చిట్టుతుంటాయి కదా, కొంచెం కట్ చేసుకోవాలి సగం సగము. కారం ఉన్న మిరపకాయలు కొన్ని తీసుకోవాలి. కారం కొంచెం సప్పగా ఉన్నాయి అనుకో కొంచెం ఎక్కువ పడతాయి. ఇవి కారం ఎక్కువ ఉన్నాయి అందుకే నేను కొన్ని తీసుకున్నా. పచ్చడి కంటే కొంచెం కారమే ఉండాలి కదా. మిరపకాయలు కూడా కట్ చేసి అయిపోయింది. ఇక కొత్తిమీర కూడా కట్ చేసుకుందాము. సన్నగా తరగవలసిన అవసరం ఏం లేదు, కొంచెం కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, కట్టెలతోటే వేయాలి. ఉన్నదే కట్టెలలో ఉంటుంది. కొంతమంది ఆకు ఆకు వేస్తారు, ఆకు కాదు లేతగా ఉంటుంది కదా, ఇట్లా కట్టెలతో వేయాలి. కొత్తిమీర కట్టెలతో వేస్తేనే మంచిగా ఉంటుంది. ఉన్నదంతా దాని బలం అంతా కట్టెలనే ఉంటుంది. ఈ నూనె మగ్గుతుంది ఇట్లా రెండు కట్ చేసుకుంటే. కొత్తిమీర కూడా కట్ చేసి అయింది. ఇక నువ్వులు కడిగి వేస్తున్నా, ఉసుక ఇటు ఉంటుందని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చిడపటల దగ్గర వేసుకోవాలి. నువ్వులు ఎప్పుడైనా కానీ కడిగి ఇట్లా వేసుకోవాలి. కడిగి వేసుకుంటే ఉసుక అనేది పోతుంది, నువ్వులు కూడా మంచిగా బొంగుల్లాగా ఉబ్బుతుంటాయి. ఏ ఉట్టి సాదాగా కడగకుండా వేస్తారా అవి మాడిపోతే తొందరగా ఏగైపోవాలి. ఇక నువ్వులు ఇట్లా ఇక మంచిగా వేయించి బొంగుల్లాగా అయితే చూడు ఇట్లా నిదానం వేసుకుంటే కడిగి వేసుకోవాలి.
ఇక చిటపాట్లు అంటున్నాయి నువ్వులు. ఇప్పుడు తీసుకుందాము. నిన్ననే పల్లీలు కూడా వేసుకుందాము. కొన్ని పల్లీలు ఎక్కువ అవసరం ఉండవు, వేసి అయినట్లు వేసుకోవాలి, లేకుంటే మైనం మైనం అవుతుంది. నువ్వులు వేసుకోవాలి మంచిగా, ఈ పచ్చడికి నువ్వులే బాగుంటుంది. ఇక పల్లీలు కూడా మంచిగా వేగినాయి. ఇప్పుడు తీసుకుందాం పల్లీలు కూడా. ఇళ్ళకే తీసుకుందాం, నువ్వులు తీసుకుందాం దాంట్లోకే. ఇక పచ్చడి చేయడానికి ఇప్పుడు గిన్నె పెట్టుకుందాము. పొయ్యి ముట్టించింది కదా. ఇప్పుడు పచ్చడికి సరిపోయినంత నూనె వేసుకుందాము. ఇక నూనె వేసుకుందాం కదా, జీలకర్ర వేసుకుందాం ఇప్పుడు. ఇక జీలకర్ర వేసినా కదా, మెంతులు కూడా వేస్తున్నా. ఇక జీలకర్ర మెంతులు వేగినాయి మంచిగా. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాం ఇలా. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకుందాం ఇలా. ఇలా తుంచి మిరపకాయలు వేసుకుంటే చిటపటాలు అవుతుంది, ఎగిరాయి. ఇప్పుడు ఇలా కళ్యామాకు వేసుకుందాము. ఇక కొత్తిమీర కూడా వేసుకుందాం, పుదీనా కూడా వేసుకుందాం ఒకేసారి. ఇప్పుడు కళ్యామాకు కొత్తిమీర పుదీనా వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం ఇట్లా. ఇది నూనెలో మగ్గించుకోవాలి. నూనెలో మంచిగా మగ్గాలి. కొత్తిమీర పుదీనా మిరపకాయలు అన్నీ మంచిగా మగ్గాలి. మళ్ళీ మంచిగా ఈ పచ్చి వాసన లేకుండా మగ్గుతూనే పచ్చడి మంచిగా ఉంటుంది, లేకుంటే పచ్చి పచ్చి వాసన కొడుతుంది. ఇప్పుడు ఇలా పసుపు వేసుకుందాము. ఈ ఉప్పు కూడా వేసుకుందాము. మన పచ్చడికి సరిపోయినంత వేసుకున్నాం ఇలానే. ఇప్పుడు ఉప్పు పసుపు వేసినాము. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం ఇలా. టమాటాలు వేసినాం కదా, టమాటాలు కూడా కలుపుకుందాం మంచిగా.
కొంతమంది వాటర్ పోస్తారు, పోయొద్దు ఇలా. ఈ టమాటాలు ఊరుతాయి కదా నీళ్ళు, అవే మంచిగా అవుతాయి. ఆ నీళ్ళు పోసి ఉడకబెడతారు, ఉడకబెట్టద్దు. నూనెలు వేస్తారు, మిరపకాయలు ఇట్లా గోలిస్తారు, గోలిచి మళ్ళీ టమాటాలు వేసినప్పుడు ఇక పచ్చడి గట్టిగా అవుతుందని నీళ్ళు పోస్తారు. నీళ్ళు పోయినా పోయొద్దు అసలు, టమాటాలు ఉన్న వాటరే ఊరుతుంటాయి. మనం ఉప్పు తాలింపులు వేసామనుకో, టమాటాలు వేస్తే ఇక నీళ్ళు అనేది ఊరుతుంటాయి టమాటాకి బాగా. ఆ నీళ్ళే మస్తు అవుతాయి. మంచిగా కలుపుకోవాలి ఇట్లా, అన్నీ కలిసినట్లు ఇలా కలుపుకోవాలి. ఇక మంచిగా కలిపినాం కదా, మంచిగా కలిపినాము. ఉప్పు కారం అన్నీ వేసేసి పెట్టినాము. కారం అంటే కారం కాదు, మిరపకాయలు మంచిగా గోలినాయి. అన్నీ కొత్తిమీర గిట్ట అన్నీ వేసినాము. అన్నీ నూనెలో మంచిగా మగ్గాలి. ఈ టమాటాలు గిట్ట మంచిగా మగ్గిన దగ్గర ఉడికించుకుందాం. ఇక మనం టమాటాలు నీళ్ళు ఊరుతాయన్న కదా, ఇక ఇటు నీళ్ళు ఊరుతాయి. మనం వాటర్ పోసినట్లే ఊరుతాయి, అస్సలు వాటర్ పోయద్దు. టమాటాల వాటర్ మస్తు అవుతుంది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఒకసారి మంచిగా మగ్గని టమాటాలు మంచిగా మగ్గినాయి. ఇట్లా మగ్గాల టమాటాలు. ఇప్పుడు టమాటాలు మిరపకాయలు మంచిగా ఉడికిపోయినాయి నూనెలో. ఇప్పుడు తీసుకుందాం. ఇది స్టవ్ బంద్ చేసి తీసుకుందాం. ఇవి చల్లగా కావాలి. చల్లగా అయినాక చూపిస్తుంది ఇది. నేను రోట్లో చేస్తున్నా పచ్చడి. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మిక్సీ ఉంటే మిక్సీ చేసుకోవాలి, రోలు ఉంటే రోలు చేసుకోండి. రోట్లో చేసుకున్న పచ్చడి మంచిగా ఉంటుంది. నాతో కూడా మిక్సీ ఉన్నది కానీ నేను రోట్లోనే చేసుకుంటాను ఎప్పుడైనా. కానీ రోట్లో చేసుకున్న పచ్చడి చాలా బాగుంటుంది. అందుకే నేను రోట్లో నూరుతున్నా. మీరు రోట్లైనా నూరు, మిక్సీలోనే వేసుకోరు. పల్లీలు నువ్వులు వేయించిన కదా, ఇక ఇవి వేసుకుందాము. ఇప్పుడు దంచుకుందాం. మీరు మీకు roti pachadi అంటే ఎంతమందికి ఇష్టము? మాకైతే roti pachadi ఇష్టం. టైం లేక మిక్సీలో వేసుకుంటారు, కానీ roti pachadi చాలా మంచిది. లేట్ అవుతుంది అంటారు, ఏం లేట్ కాదు. అవి మంచిగా నూనెలు ఉడికించుకున్నామంటే ఎంతసేపు కాదు, సన్నం అయిపోయింది చూడు. 2-3 మాటలకే సన్నం అయిపోతుంది.
ఇంకా జర సేపటి సన్నం అయిపోయింది చూడు.
ఎప్పుడు మనం మిక్సీలలోనే కాకుండా అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడైనా రోలు వాడితే బాగుంటుంది.
టైం ఉన్నప్పుడైనా roti pachadi చేసుకోవాలి. సండే ఉన్నప్పుడు, హాలిడే ఉన్నప్పుడు చేసుకోవాలి. ఏ పచ్చడి అయినా సరే, టమాటా పచ్చడి అని కాదు, గోంగూర పచ్చడి, బీరకాయ పొట్టు పచ్చడి, ఏ పచ్చడి, చింతపండు పచ్చడి ఏది చేసుకున్నా కానీ రోట్లో నూరుకుంటే బాగుంటుంది. ఇంకా ఇది ఇప్పుడు సన్నం అయిపోయింది కదా, పల్లీలు నువ్వులు ఇది తీసి ఇలా కలుపుతాము. టమాటాలు మిరపకాయలు ఉడికించుకున్నాం కదా, ఇలా కలుపుకుందాం. ఇవి టమాటాలు మిరపకాయలు కూడా చల్లగా అయిపోయినాయి, ఇలా కలుపుదాము. ఇప్పుడు రోట్లు వేసుకుందాము. ఇప్పుడు రుబ్బు రైస్ అనేది రుబ్బుకుందాం. ఇట్లా వేసుకుంటూ రుబ్బుకోవాలి. ఈ రోట్లో రుబ్బుకుంటే మనము కచ్చపక్క అంటే కచ్చపక్క రుబ్బుకోవచ్చు, దొడ్డు పొడ్డు, సన్నం అంటే సన్నము, మనం ఇష్టం ఉన్నట్టు రుబ్బుకోవచ్చు. మిక్సీలో జర్ర సేపు రుబ్బుకున్నామంటే పిండిలాగా అయిపోతుంది, రుబ్బిన దోశల పిండిలాగా అయిపోతుంది. ఇది చలి పెడుతుంటుంది కదా, పుదీనా పచ్చడి చాలా బాగుంటుంది. నోరు కూడా బాగుండయి, మంచిగా నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి. పుదీనా పచ్చడి అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి. పచ్చళ్ళు అంటేనే అబ్బా, మటన్ చికెన్ అంటారు కదా, వేస్ట్. సాంబారు పచ్చళ్ళు ఉంటే చాలు, సూపర్ సూపర్గా.
టమాటా పచ్చడి లేక కొంతమంది చింతపండు వేస్తారు, ఇది ఇంకా పుల్లగా అవుతుంది. టమాటాలు అస్సలు చింతపండు వేయదు. అన్నిట్లో టమాటా చింతపండు వేసేటప్పుడు చింతపండు పచ్చడి అవుతుంది. అన్నిట్లో చింతపండు వాడతారు, మళ్ళీ ఈ టమాటా పచ్చడి ఉల్లిగడ్డలు కోసేస్తారు. అన్నిట్లలో ఉల్లిగడ్డ వేస్తారు కూరలలో. ఏమి వేయకుండా టమాటాలు చింతపండు ఉల్లిగడ్డలు వేయకుండా ఇట్లా పుదీనా మిరపకాయలు సింపుల్గా నేను ఎట్లా వేసినా అట్లా వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది.
నోట్ల నీళ్ళు ఊరిపోతున్నాయి నాకు అసలు. ఎప్పుడెప్పుడు తిందాం అన్నట్టు. స్మెల్ కూడా అదిరిపోతుంది అసలు.
సూపర్ సూపర్ టేస్ట్, టేస్ట్ అదిరిపోతుంది. మళ్ళీ roti pachadi కదా, ఇంకా టేస్ట్.
ఇంకా ఇంకా
ఇలా ఏమి ఇప్పుడు నూనెలా వేస్తాం కదా, అట్లా వేసుడు కొన్ని విటమిన్లు చచ్చిపోతాయి వేయించినప్పుడు. మళ్ళీ మిక్సీలో వేస్తే ఉన్నదంతా పోతుంది, టేస్ట్ అనిపించదు. ఏదో ఆకలి మంటకు చేసుకొని తిడు. కానీ రోట్లో నూరుకుంటే కొంచెం ఉంటుంది కదా, రోట్లో నూరుకోవాలి. చిన్న రోలు ఉన్నా కానీ కొంచెం కొంచెం వేసుకొని అయినా చేసుకోవచ్చు. పెద్ద రోలే కావాలని ఏం లేదు, చిన్న రోట్లో అయినా కానీ పట్టినట్టు పట్టినట్టు వేసుకొని చేసుకోవాలి, బాగుంటుంది. ఇక పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ఇక దొడ్డు పొడే ఉండాలి మంచిగా. ఇప్పుడు తీసుకుందాం. ఇక ఇప్పుడు టమాటాలు ఉడకబెట్టినాక అందుకే తీసుకుందాము.
సో tomato pachadi అయితే రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలోకి.
వేడి వేడి అన్నం చేసుకొని ఇట్లా టమాటా పచ్చడి చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. సూపర్ సూపర్ టమాటా పచ్చడి, పుదీనా టమాటా పచ్చడి. ఇట్లా పొల్లుగా అన్నం, వేడి వేడి అన్నం ఇట్లా పొల్లు వండుకొని తినాలి, సూపర్ సూపర్గా ఉంటుంది. నీకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నేనైతే తింటా ఆగుతలేను. మంచిగా కలుపుకొని అన్నం ఇట్లా పొల్లుగా ఉండాలి.
సో tomato pachadi అంటే నోటికి మంచిగా రుచిగా అనిపిస్తుంది. ఈ చలి పెడుతుంటే కారం కారం పుల్ల పుల్లగా.
చలి పెడుతుంటే టమాటా పచ్చడి బాగుంటుంది. ఆరోగ్యం బాగాలేకపోతే జ్వరం గిట్ట జలుబు చేసినప్పుడు గిట్ట టమాటా పుదీనా ఇట్లా వేసుకొని చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నం.
సో చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? వెంటనే మీరు కూడా ట్రై చేయండి.
వేడి వేడి అన్నము సూపర్. వేడి వేడి అన్నము టమాటా పచ్చడి ఇట్లా చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. నేను చేసినట్టు మీరు చేసుకొని తిని చూసి నాకు పెట్టాలి, కామెంట్లలో పెట్టాలి. సూపర్ సూపర్ పచ్చడి.
సో ఇట్లా కచ్చపచ్చనే ఉండాలి టొమాటో పచ్చడి అంటే. అంటే roti pachadi అంటే
రొట్టె పచ్చడి అంటే ఇట్లా కచ్చపక్కన రుబ్బుకోవాలి. మిక్సీలో వేస్తే పిండిలాగా మన దోశల పిండిలాగా అవుతుంది. రోట్లో మనం ఇష్టం ఉన్నట్టు రుబ్బుకోవచ్చు. కానీ పచ్చళ్ళు అంటే ఇట్లా కచ్చపక్కనే ఉండాలి. ఇట్లా ఉంటేనే దొడ్డు ఉంటేనే పచ్చళ్ళు సూపర్గా ఉంటాయి.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.